Chiku TV TV.
Instagram లో ని స్నేహితుడు. ఒకానొక సమయంలో ఒక నగరంలో నారు అనే పేరుగల అబ్బాయి ఉండేవాడు. నారు చాలా మంచి స్వభావం కలవాడు. అందుకని తనకు అంతగా ఫ్రెండ్స్ ఎవరూ లేరు. ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడడానికి ధైర్యం చేసేవాడు కాదు. నారు తన ఆఫీస్లో మేనేజర్ పోస్ట్లో ఉన్నాడు. అంతా బాగానే నడుస్తుంది. కానీ తన జీవితంలో ఒకటి లేకుండా పోయింది. అదేంటంటే ఒక ఫ్రెండ్. దానిని తను పూర్తి చేయాలనుకున్నాడు. ఒకరోజు తను ఆలోచించాడు.
ఎందుకని ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేయకూడదు? నా ఆఫీస్లో కూడా చాలామంది ఈ యాప్ని యూజ్ చేస్తున్నారు.
ఇలా ఆలోచించిన తర్వాత తను తన ఫోన్లో ఇన్స్టాగ్రామ్ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నాడు. దానిని కొంతసేపు వాడిన తర్వాత తను ఇలా అనుకున్నాడు.
అరే యార్, నేను వాడను ఈ ఇన్స్టాగ్రామ్, అసలు యూజ్లెస్ ఇది, ఏమీ లేదు ఈ యాప్లో.
ఇంకా తను కోపంతో తన ఫోన్ ఆఫ్ చేసి పడుకోవడానికి వెళ్తాడు. కానీ తను పడుకున్న తర్వాత ఇన్స్టాగ్రామ్ యాప్లో ఒక మెసేజ్ వచ్చింది. తను పడుకున్నాడు. అందుకని ఆ మెసేజ్ గురించి తెలియకుండా పోయింది. మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత తను లేచి చూశాడు. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఎవరో అమ్మాయి నుండి మెసేజెస్ వచ్చి ఉంటుంది. తను ఆనందపడ్డాడు. కానీ తను అమ్మాయికి తన భయం కారణంగా రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే తను ఎప్పుడు ఏ అమ్మాయితో మాట్లాడలేదు.
అరే యార్, ఏం చేయాలి? ఒకవేళ రిప్లై ఇయ్యలేదంటే తను తప్పుగా అనుకుంటుంది. ఒక పని చేస్తాను, రిప్లై ఇచ్చేస్తాను.
ఇది ఆలోచించిన తర్వాత నారు ఆ తెలియని అమ్మాయికి మెసేజ్ చేశాడు.
హలో అనన్య, మీరెలా ఉన్నారు? సారీ, నేను కొంచెం బిజీగా ఉన్నాను, అందుకని మీకు మెసేజ్ చేయలేకపోయాను.
అవునా, బిజీగా ఉన్నారా? లేక మెసేజ్ చూసి నన్ను ఇగ్నోర్ చేశారా?
అరే లేదు, బిజీగా ఉన్నాను. యాక్చువల్లీ నువ్వు కరెక్ట్గా చెప్పావు, నేను కావాలనే నిన్ను ఇగ్నోర్ చేస్తూ ఉన్నాను.
ఎందుకు? నేను అంత భయంగా ఉన్నానా నువ్వు ఇగ్నోర్ చేసేంతలా?
<laughs> అరే లేదు లేదు, నిజంగా నేను నీ దగ్గర మాట్లాడడానికి కొంచెం భయపడ్డాను. నేను అనుకున్నాను నా ద్వారా ఏదైనా తప్పు జరుగుతుందని, అందుకే.
అరే మెంటల్, ఇప్పుడైతే మాట్లాడుతున్నావుగా నాతో, ఇప్పుడు భయం లేదా?
అరే లేదు లేదు అనన్య, అలా ఏం లేదు.
యార్, నేను జోక్ చేస్తున్నాను, నువ్వు సీరియస్గా తీసుకున్నావా? అంత సీరియస్ తీసుకోకు, జీవితాన్ని జీవించడం నేర్చుకో. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇప్పుడు నారుకి అనన్యతో మాట్లాడడం చాలా ఇష్టంగా మారింది. ఇంకా తను అనన్యను ఇష్టపడడం మొదలుపెట్టాడు. మరొక వైపు అనన్యకి కూడా నారుతో మాట్లాడడం చాలా నచ్చింది. ఇద్దరూ రోజు మాట్లాడుకుంటూ ఉన్నారు. అనుకోకుండా ఒకరోజు ఇద్దరు కలుసుకోవడానికి ప్లాన్ చేశారు.
ఒక పని చేద్దాం, రేపు కలుద్దాం. పక్కనే ఒక మంచి కేఫ్ ఉంది, ఎందుకని అక్కడికి వెళ్ళకూడదు?
హా, ఖచ్చితంగా. రేపు సాయంత్రం 7 o'clock, okay?
Okay.
నారు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంకా అనన్యాని కలవడానికి చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. ఇంకా అనన్య కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ ఎక్కడో ఒక చోట మనసులో భయపడుతూ ఉంటాడు, తన ద్వారా ఎలాంటి తప్పు జరగకూడదని. మరుసటి రోజు నారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు తను అందరితో చాలా బాగా మాట్లాడసాగాడు. తన శైలిలో చేంజెస్ చూసి ఆఫీస్లోని వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు.
<laughs> అరే కమల్, ఈరోజు కాఫీ తాగవా? హే నారు బ్రో, ఏంటి విషయం? నీలో ఇంత చేంజా? ఏదైనా లాటరీ తగిలిందా ఏంటి? చాలా ఆనందంగా కనిపిస్తున్నావు. అలాగే అనుకో, లాటరీ తగిలినట్టుగా.
నారుకి ఆఫీస్లో కుదురు పడట్లేదు. తను అనన్యను కలవడానికి ఎదురుచూస్తూ ఉన్నాడు. సాయంత్రం 6 అవుతుంది. ఇంకా నారు వెళ్ళే సమయం కూడా వచ్చేసింది. అప్పుడే తనను తన బాస్ మీటింగ్కి పిలుస్తాడు. దాని తర్వాత కాదనకుండా తన బాస్ మాటలను వినాల్సి వచ్చింది. సాయంత్రం 6:30కు నారు ఫ్రీ అయ్యాడు. దాని తర్వాత తను ఎవరి గురించి ఆలోచించకుండా సరిగ్గా తన బైక్ని తీసి అనన్యను కలవడానికి బయలుదేరిపోతాడు. అప్పుడే తనకు ఏదో గుర్తుకు వచ్చింది.
ఓహో, నేను అనన్య కోసం ఫ్లవర్స్ తీసుకోవడం మర్చిపోయాను. నేను ఎంత పిచ్చివాడిని. మొదటిసారి అమ్మాయిని కలవడానికి వెళ్తున్నావు, తన కోసం ఏమీ తీసుకోలేదు. షేమ్ ఆన్ you నారు.
నారు ఒక బొకేను తీసుకున్నాడు. ఇంకా అనన్యను కలవడానికి వెళ్ళాడు. నారు చేరుకుంటూ ఉంటాడు. యారొక హద్దు అంటూ ఉంటుంది. ఎవరినైనా కలవడానికి పిలిచినప్పుడు ఇంతగా ఎందుకు వెయిట్ చేయిస్తారు? ఇక చాలు, నేనైతే వెళ్తున్నాను. అనన్య కోపంలో అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. టైం అంటూ ఉంటుంది లేట్ రావడానికి. కలవాలని లేదంటే ముందే చెప్పొచ్చుగా. ఇక్కడికి పిలిచి నాటకం ఎందుకు ఆడటం?
అర్రే మేడం గారు, ఎక్కడికి వెళ్తున్నారు? మేము వదిలేస్తాం.
చెప్పండి. ఎలాగో మేము అమ్మాయిలను ఏడిపించి వదలడం అంటే ఇష్టం. దాని అర్థం ఇంట్లో ఏమంటారు ఫ్రెండ్స్? అంతే.
అంతే.
నా దారికి అడ్డు రాకండి, నాకు ఎవరి సహాయం అవసరం లేదు.
ఓహో, మేడంకు చాలా ధైర్యం.
ఓ ఏం పర్లేదు మేడం గారు, మీకు ఇష్టం లేకపోతే సరే పద. మీకు ఇష్టం లేకుండా ఇక్కడ ఏది జరగదు, మీరు భయపడకండి.
<laughs> అంతేగా.
అంతేగా.
మీకు అర్థం కావడం లేదా? నా దారిని వదలండి అని చెప్పాను, లేదంటే?
లేదంటే ఏం చేస్తావు? చెప్పండి చెప్పండి, ఏం చేస్తారు?
చెప్పండి చెప్పండి, ఏం చేస్తారు?
అరుస్తారా?
అరుస్తారా?
అరువు చూద్దాం.
మేము చూస్తాం నిన్ను కాపాడడానికి ఎవరొస్తారో. <laughs>
నన్ను వెళ్ళనివ్వండి, ప్లీజ్ వదిలేయండి. నేను ఏం చేశాను మీకు? ప్లీజ్ నన్ను వదిలేయండి.
అవునా, నీ ధైర్యమంతా గాల్లో కలిసిందా? ముందేమో పొగరుగా మాట్లాడావు.
ప్లీజ్ ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి.
ఏం పర్లేదు, రిలాక్స్గా పంపిద్దాం తనను.
నారు, నువ్వా?
భయపడకు అనన్య, నేను వచ్చేశాను.
అరే నువ్వెవ్వరు అసలు?
ఎవరైతే నీకేంటి, తనతో మీకేంటి పని? నిశ్శబ్దంగా తనని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వండి.
ఏంటి ఏమనుకున్నావు? నువ్వు ఏది చెప్తే మేము అది చేస్తామా? వెళ్ళు, వదలము తనను. చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
చెయ్యాలనుకుంటే చాలా చేయగలను, కానీ ఇప్పుడు చేయాలనుకోవట్లేదు.
అంటే మమ్మల్ని కొడతావా? <laughs> నువ్వేమనుకున్నావు? మేము ముగ్గురం, నువ్వు ఒక్కడివి. <laughs> నువ్వు మాపై గెలుస్తావా? ఆలోచించావా? నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. నీకు ఎంత ధైర్యం, మా వాళ్ళపైనే నువ్వు చేయి చేసుకుంటావా? చూద్దాం ఇప్పుడు నిన్నెవరు కాపాడతారో. అరే రక్షించండి, ఎవరైనా కాపాడండి.
అరే రక్షించండి, ఎవరైనా కాపాడండి.
తగిలింది. అరే తను చాలా బలవంతుడు, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి మనం.
లేదంటే కొట్టి చంపేలా ఉన్నాడు. అరే పరిగెత్తండ్రోయ్.
అరే పరిగెత్తండ్రోయ్.
మేము ఇలా కలుస్తామని అనుకోలేదు. Thank you నారు. ఇదేంటి నారు, ఇదెలా జరిగింది? నా చెయ్యి నీ శరీరానికి ఎందుకు తాకడం లేదు? నువ్వు నారువే కదా?
నువ్వు భయపడకు అనన్య, నేను నారునే.
ఏదైతే జరిగిందో అది ఎందుకు?
నేను చనిపోయాను అనన్య.
ఏంటి?
హా అనన్య.
కానీ ఇదంతా ఎలా జరిగింది? అనన్య అడగడం వల్ల నారు తనకు జరిగిన విషయాన్ని వివరించాడు. నారుకు జరిగిన యాక్సిడెంట్లో తన ప్రాణాలు కోల్పోతాడు. దాని గురించి తను అనన్యకు వివరించాడు.
అలా జరగకూడదు. నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా.
ఏడవకు అనన్య, నువ్విలా ఏడుస్తే నాకు ముక్తి ఎలా దొరుకుతుంది? కేవలం నిన్ను కలవడానికే ఇక్కడికి వచ్చాను. నిన్ను కలిసిన తర్వాత నా జీవితమే మారిపోయింది. నీ వల్లనే నేను నవ్వడం నేర్చుకున్నాను, జీవితాన్ని జీవించడం నేర్చుకున్నాను. నీ పరిచయం లేకపోతే జరిగేదే కాదు కదా.
ఓ నారు, నువ్వెంతో మంచివాడివి. కానీ మనం ఇలా కలుస్తామని అనుకోలేదు. నాకు నీతో సమయం గడపాలని ఉంది.
కానీ నాకు ఇక్కడ ఎక్కువ సమయం లేదు.
ప్లీజ్ నారు, ప్లీజ్ నారు, వెళ్ళకు.
నేను వెళ్ళి తీరాలి. నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను సంతోషంగా ఎలా వెళ్ళగలను? అలా చెయ్యకు అనన్య.
లేదు నారు, నేను నిన్ను వెళ్ళనివ్వను. ప్లీజ్ ఆగిపో కదా.
అది అసాధ్యం అనన్య. ఒకవేళ సాధ్యమైతే ఉంటాను కదా. నన్ను బలహీనుణ్ణి చెయ్యకు అనన్య.
సరే, నువ్వు వెళ్ళవచ్చు, కానీ నాకు ఒక ప్రామిస్ చెయ్యి.
చెప్పు.
నువ్వు నాతో పాటు ఎప్పటికీ ఉంటావని.
I promise you, నేను నీతో పాటు ఎప్పటికీ ఉంటాను.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.